జమ్మూ కాశ్మీర్లో పహల్గాము దాడి తర్వాత పాకిస్తాన్ భారీ మూల్యం చెల్లించుకుంది. ఇక నుంచి ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చి భారతదేశం మీదకు తోలి ఉగ్ర దాడులు గనక పాల్పడితే అది యుద్ధ చర్యగానే పరిగణిస్తామనే విషయాన్ని భారత ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. భారత సైన్యం యొక్క సహనాన్ని మీరు అలుసుగా తీసుకుంటే రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకుంటారు అనే విషయాన్ని operation sindoor ద్వారా భారత సైన్యం వాయుసేన స్పష్టం చేసింది. ఎప్పుడైతే మే ఏడవ తేదీ వాయుసేన పాకిస్తాన్లోని వైమానిక స్థావరాల మీద విరుచుకుపడిందో అప్పుడే పాకిస్తాన్ చేతులెత్తేసింది. పాకిస్తాన్లోని అణుస్థావరాలు ఏవైతే కియారా హిల్స్లోని సొరంగాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో కూడా వైమానిక దళాలు పెద్ద ఎత్తున దాడులు జరిపాయి. అక్కడ గనక మరిన్ని దాడులు జరిగితే అది ప్రపంచానికే పెను ప్రమాదము, అణుస్థావరాలు ఆ ప్రాంతంలో ఉన్నాయి అనే విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. వెంటనే పాకిస్తాన్ అమెరికా అధ్యక్షుడికి ఫోన్ చేసి అణుస్థావరాలు, అణుబాంబులు ఉన్న ప్రదేశాలు, నిల్వలు చేసుకున్న ప్రదేశాల మీద భారత్ క్షిపణ దాడులతో విరుచుకు పడుతూ ఉంది, అది గనక జరగరానిది జరిగితే ప్రపంచానికే అణు ముప్పు పొంచి ఉంది అని వారు ట్రంప్ కాళ్ళు పట్టుకోవడంతో వెంటనే ట్రంప్ మోదీకి ఫోన్ చేశారు. దాడులు ఆపాలి, కాల్పుల విరమణకు వెళ్ళండి, పరిస్థితులు నేను చక్కదిద్దుతానని. పాకిస్తాన్కి అణు ఆయుధాలు సప్లై చేసింది అమెరికా. ఆ అణు ఆయుధాలు నిర్వహణ కూడా అమెరికానే పర్యవేక్షిస్తూ ఉంది. అక్కడ ఏదైనా జరగరానిది జరిగితే పాకిస్తాన్తో పాటు అమెరికా కూడా చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. అందుకే ట్రంప్ వెంటనే రంగంలోకి దిగాడు. అయితే ట్రంప్ ఏం చెప్తా ఉన్నాడు? మోదీకి ఫోన్ చేశాను, పాకిస్తాన్తో మాట్లాడాను, రాబోయే రోజుల్లో మీ యొక్క వాణిజ్యం నేను పెద్ద ఎత్తున పెంచుతాను, మీరు వెంటనే యుద్ధం ఆపండి, లేదంటే మీతో వాణిజ్యం బంద్ చేస్తా అని హెచ్చరించాడు. అసలు విషయం అది కాదు. కియారా అణుస్థావరాల మీద ఎప్పుడైతే భారత్ విరుచుకుపడిందో పాకిస్తాన్ వెంటనే దారిలోకి వచ్చింది. పదకొండు వైమానిక స్థావరాలను ధ్వంసం చేసినా కూడా కనీసం పాక్ గగనతల వ్యవస్థ దాన్ని అడ్డుకోలేకపోయింది. చైనా నుంచి తెచ్చుకున్న సెకండ్ హ్యాండ్ సరుకు పనిచేయలేదు. చివరికి చైనా సప్లై చేసిన సిఎఫ్ ఫిఫ్టీన్ క్షిపణులు యుద్ధ విమానాన్ని కూడా కూల్చిపడేశారు. క్షిపణుల్ని, డ్రోన్లని తిప్పికొట్టారు. యుద్ధ విమానాన్ని కూల్చివేయడం అంటే ఆ యుద్ధ విమానం ఇక రాబోయే రోజుల్లో దాని యొక్క సాంకేతిక పరిజ్ఞానం అవుట్డేట్ అయిపోయిందని చెప్పాలి. రఫేల్ యుద్ధ విమానం దాటికి, భారత్ తయారు చేసిన స్వయంగా తయారు చేసిన ఆకాశ క్షిపణుల దాటికి బ్రహ్మోస్ క్షిపణుల తాటికి పాకిస్తాన్ తొక్కు తొక్కు అయిపోయింది. ప్రధాని నరేంద్ర మోదీ గత రాత్రి స్వయంగా ఆయన ఈ operation sindoor తర్వాత మొదటిసారిగా జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. పాకిస్తాన్ కనుక రాబోయే రోజుల్లో వారి యొక్క పద్ధతి మార్చుకోకపోతే భారీ మూల్యం చెల్లించుకుంటారు. బీహార్ వెళ్ళినప్పుడే నేను చెప్పాను, ఉగ్రవాదులు కలలో కూడా ఊహించిన విధంగా దెబ్బ కొడతామని, దెబ్బ కొట్టి చూపించాము అని ఆయన ప్రసంగించిన గంటకే అమృత్సర్ నగరం మీద ఉగ్రవాదులు పాకిస్తాన్ సైన్యం కలిపి డ్రోన్లు వదిలారు. అంటే పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతుల్లో ఉందా, ఉగ్రవాదులు పాకిస్తాన్ సైన్యం చేతుల్లో ఉందా, పాకిస్తాన్ సైన్యం మాట ఉగ్రవాదులు వినడం లేదా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఒకవైపు ప్రధానమంత్రి స్థాయి ప్రధానమంత్రి స్వయంగా జాతినుద్దేశించి ప్రసంగించి పాకిస్తాన్కి తీవ్ర హెచ్చరిక చేస్తే వెంటనే డ్రోన్స్ మీద దాడి చేశారంటే అసలు పాకిస్తాన్లో ఉగ్రవాదులే సైన్యం కన్నా ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తోంది. పాక్ సైనికులే ఉగ్రవాదులుగా మారినట్టు అనిపిస్తోంది. భారత్ గనక ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని మరొకసారి దాడులు చేయకపోతే పాకిస్తాన్ వక్ర బుద్ధి మారే అవకాశం లేదు. కుక్క తోక వంకర అంటారు. కుక్క తోకను ఎన్నిసార్లు సరి చేసినా అది వంకర తిరుగుద్ది. పాకిస్తాన్ని నమ్మటానికి వీల్లేదు. అణుస్థావరాల మీద దాడి చేసాం కాబట్టి పరిగెత్తుకుంటా వచ్చారు, లేదంటే పాకిస్తాను మారే అవకాశాలు లేవు. ప్రపంచంలో అతిపెద్ద ఉగ్రదేశం ఏదైనా ఉందా అంటే అది పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా ప్రమాదం లేదు, తాలిబాన్ల నుంచి. కానీ పాక్లో ఉన్న ఉగ్ర ఉన్మాదం రాబోయే రోజుల్లో భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా పెను ముప్పుగా పరిగణించే అవకాశం ఉందని ప్రపంచ మేధావులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కాల్పుల విరమణ తాత్కాలికమే, operation sindoor కొనసాగుతూ ఉంది అనే హెచ్చరికను భారతదేశం ఇచ్చింది. రాబోయే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతా ఉంది అనే విషయాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.